BRSV రాష్ట్ర అధ్యక్షులు గెల్లు శ్రీనివాస్ పిలుపు మేరకు, ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ ఆదేశాల మేరకు సంగారెడ్డి జిల్లా కేంద్రంలో బార్స్ జిల్లా అధ్యక్షులు పెద్దగొల్ల శ్రీహరి, కోఆర్డినేటర్ రాజేందర్ నాయక్ ఆధ్వర్యంలో సంగారెడ్డి కొత్త బస్టాండ్ వద్ద నిరసన తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. దీనికి నైతిక బాధ్యత వహిస్తూ టీజీపీఎస్సీ చైర్మన్ వెంటనే రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. ఈకార్యక్రమంలో బార్స్సంగారెడ్డి నియోజకవర్గ అధ్యక్షులు పెద్దగొల్ల శ్రీహరి ఆధ్వర్యంలో జిల్లా కో ఆర్డినేటర్ రాజేందర్ నాయక్, సదాశివపేట మండల అధ్యక్షులు పాండు నాయక్, నాయకులు సందీప్, అక్షయ్, నాసర్, కార్తిక్, శశి, తారా కళాశాల అధ్యక్షులు శ్రీమాన్, భాను ఉదయ్, సాయితేజ, సాయికుమార్, వేణు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ప్రభుత్వ మొండి వైఖరి అనేది మళ్ళీ మళ్ళొకసారి స్పష్టమైంది. ఈసారి మనకు మన ఉద్యోగాల విషయంలో మనకు హైకోర్టు వాళ్ళకు మొట్టికాడి వేయడం జరిగింది. అది ఏ విధంగా అంటే వాళ్ళు గ్రూప్ వన్ పరీక్ష నిర్వహించడం జరిగింది. ఆ గ్రూప్ వన్ గ్రూప్ వన్ పరీక్షలో అవకతవక అవకతవకలు జరిగినాయని చెప్పి మా బీఆర్ఎస్ పార్టీ ముందుగానే వారికి హెచ్చరించారు. అయినా కూడా వాళ్ళు అలాగే ముందుకెళ్ళి పరీక్ష కండక్ట్ చేయడం జరిగింది. ఈ ఈ గ్రూప్ వన్ పరీక్షకి ఈరోజు హైకోర్టు వాళ్ళు దాన్ని ఆపేయాలని చెప్పి కూడా ఏదైతే ప్రక్రియ ఉందో నియామక ప్రక్రియ ఆపేయాలని చెప్పి కూడా తీర్పుకోవడం జరిగింది. దీన్ని మేము బీఆర్ఎస్ తరఫున అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము హర్షిస్తున్నాము. ముఖ్యంగా ఐదు వందల అరవై మూడు పోస్టులు వేస్తే ఐదు వందల అరవై మూడు పోస్టులలో ఇరవై ఎనిమిది సెంటర్లు వాళ్ళు అలొకేట్ చేయడం జరిగింది. ఇరవై ఎనిమిది సెంటర్లలో కూడా ఇరవై ఆరు సెంటర్లు వేరే సెంటర్లు ఉంటే రెండు సెంటర్లు మాత్రం ప్రత్యేకంగా మహిళల కోసం అని చెప్పి మన కోటి ఉమెన్స్ కాలేజీలో వాళ్ళు సెలెక్ట్ చేయడం జరిగింది. కానీ కోటి ఉమెన్స్ కాలేజ్ నుండి ఐదు వందల అరవై మూడు పోస్టులలో డెబ్బై ఒక్క పోస్టులు కోటి ఉమెన్స్ కాలేజ్ నుంచే రావడం జరిగింది. ఇది ఏ ఏ విధంగా సాధ్యపడింది అని మేము బీఆర్ఎస్ ప్రశ్నిస్తుంది. అదేవిధంగా మనకు మొత్తం ఇంచుమించు ఇరవై వేల మంది స్టూడెంట్స్ పరీక్ష రాస్తే, అభ్యర్థులు పరీక్ష రాస్తే అందులో పదమూడు వేల మంది ఇంగ్లీష్ మీడియంలో రాస్తే అందులో నుంచి ఏమో వాళ్ళు మనకు ఇంచుమించు నైంటీ సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ వాళ్ళు సెలెక్ట్ కావడం జరిగింది ఇంగ్లీష్ మీడియం వాళ్ళు. అదేవిధంగా ఐదు వందల అరవై మూడు మందిలో కేవలం ఎనిమిది వేల మంది మనకు తెలుగు మీడియంలో పరీక్ష రాస్తే కేవలం తొమ్మిది శాతం మంది తొమ్మిది శాతం మంది అంటే యాభై ఆరు మంది మాత్రమే ఈరోజు తెలుగు మీడియం వాళ్ళు మనకు సెలెక్ట్ కావడం జరిగింది. ఇది ఏ ఏ విధంగా సాధ్యమవుతుంది? గత మనము ఇంతకుముందు ఉన్న పరీక్షలు కానీ అవన్నీ గమనిస్తే ఎక్కువగా మనకు తెలుగు మీడియం అభ్యర్థులు సెలెక్ట్ అయ్యేవాళ్ళు. కానీ ఈసారి మాత్రం అలా జరగలేదు. అంటే చాలా మంది తెలుగు మీడియం స్టూడెంట్స్ కూడా నష్టపోవడం జరిగింది. మన మాతృభాష తెలుగు, మన మాతృభాష దినోత్సవం రోజే ఈ కోర్టు తీర్పు ఇవ్వడం కూడా మనకు చాలా హర్షించదగ్గ విషయం. ఈ ఈ కోర్టు సవాల్ను కోర్టు తీర్పును సవాల్ చేస్తూ ఈరోజు రేవంత్ సర్కారు హైకోర్టు బెంచ్కు మరి అదేవిధంగా సుప్రీంకోర్టు వెళ్తామని కూడా చెప్పడం జరిగింది. దాన్ని అడ్డుకోవడాన్ని అడ్డుకోవాలనే ఉద్దేశంతో ఉంటే ఈ గ్రూప్ వన్ అభ్యర్థులకు అండగా ఉంటామని ఒక భరోసా ఇస్తూ మన గౌరవ బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు ఇచ్చిన పిలుపు మేరకు ఈరోజు సంగారెడ్డి నియోజకవర్గంలో మన సంగారెడ్డి ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ అన్న గారి ఆదేశానుసారం మేము ఇక్కడ ఈరోజు సంగారెడ్డి నియో సంగారెడ్డి పట్టణంలో మేము నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. గ్రూప్ వన్ అభ్యర్థులకు మేము అండగా ఉంటామని తెలియ తెలియజేయడం జరుగుతుంది.
కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలలో సంవత్సరానికి రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామంట అని చెప్పేసి చెప్పడం జరిగింది. వాళ్ళ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇచ్చిన ఏకైక నోటిఫికేషన్ గ్రూప్ వన్ ఒకటే. ఆ గ్రూప్ వన్ ప్రక్రియలో భాగంగా రిజల్ట్స్ వచ్చినప్పటి నుంచి కూడా ఇది అన్యాక్రాంతం జరిగిందని చెప్పేసి మా బీఆర్ఎస్ పార్టీ కేటీఆర్ కావచ్చు, మా ముఖ్యంగా యువకిషోరమైనటువంటి ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి గారు కూడా కావచ్చు, అప్పటి నుంచి దీని మీద ప్రెస్ మీట్లు పెట్టుకుంటూ కోర్టు ఉమెన్స్ కాల్లో జరిగినటువంటి అవతకవతలు అనేటటువంటివి కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి లీడర్లకు మాత్రమే ఉద్యోగాలు రావడం జరిగింది. వాళ్ళ ఇంటి వాళ్ళకు, వాళ్ళ రిలేటివ్లకు సంబంధించేసి ఇందులో అవతకవతలు ఉన్నాయి కాబట్టి దీన్ని తక్షణమే రద్దు చేయాలనేటటువంటి డిమాండ్ కూడా అప్పుడే పెట్టడం జరిగింది. కానీ ప్రభుత్వం దాన్ని కనుసన్నలోకి తీసుకున్నందువల్ల హైకోర్టుకు పోయి ఈరోజు హైకోర్టు శుభసూచకంగా దాన్ని రద్దు చేయడం జరిగింది. ఈ రాష్ట్ర ప్రభుత్వం జరిగినటువంటి అన్యాయాన్ని హైకోర్టు ఏదైతే తీర్పునిచ్చినో దాన్ని శిరసా వహించకుండా హైకోర్టు తీర్పుపై సుప్రీంకోర్టుకు వెళ్తామని చెప్పేసి మాట్లాడడం నిజంగా సిగ్గుచేటు. మీకు చిత్తశుద్ధి ఉంటే హైకోర్టు తీర్పును ఖచ్చితంగా మీరు శిరసా వహించాలి. మరోసారి గ్రూప్ వన్ అభ్యర్థులను దృష్టిలో ఉంచుకొని మరోసారి నోటిఫికేషన్ ఇచ్చేసి గ్రూప్ వన్ రాసేటటువంటి విద్యార్థులందరికీ న్యాయం చేయాలని కోరుకుంటా ఉన్నాం. అదే రకంగా అలాట్ చేసేటటువంటి సెంటర్లు ఏవైతే ఉన్నాయో అందరికీ సరిసమానంగా ఉండాలి. కానీ కొందరికి సంబంధించి స్పెషల్గా అమ్మాయిల కోసం సపరేట్గా కేటాయింపు చేసి మీ రిలేటివ్స్కు, మీ చుట్టాలకు సంబంధించినటువంటి హాల్ టికెట్లు అందులో అలాట్ చేపించడం అనేటువంటిది నూటికి నూరు శాతం తప్పు. ప్రజాక్షేత్రంలో ఉన్నటువంటి రకంగా ఈరోజు ప్రతి విద్యార్థులు పరీక్ష రాసేటటువంటి ఒక ముఖ్య ఉద్దేశంతో ఉంటారు కాబట్టి ప్రతి ఒక్కరికి ప్రయోజనకరంగా ఉండే రకంగా నోటిఫికేషన్ ఇచ్చేసి ఆ దిశగా అడుగులు వేయాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం. ప్రభుత్వం ఇచ్చినటువంటి తీర్పును శిరసా వహిస్తూ ఈరోజు బీఆర్ఎస్ రాష్ట్ర అధ్యక్షులు గెల్లు శ్రీనివాస్ యాదవ్ రాష్ట్ర వ్యాప్తంగా గ్రూప్ వన్ అధ్యక్షుల పర్యటన మేము ఉన్నాం. మరోసారి మీకు పరీక్షను ఖచ్చితంగా నిర్వహించే రకంగా ఈ ప్రభుత్వం పైన ఒత్తిడి తెస్తామని చెప్పేసి ఈరోజు నిరసన కార్యక్రమాన్ని పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగానే జిల్లా అధ్యక్షులు చింతా ప్రభాకర్ ఆదేశానుసారం సంగారెడ్డిలో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. రేవంత్ రెడ్డి సర్కార్ నిరుద్యోగులతో చెలగాటం ఆడితే ఖచ్చితంగా రాబోయే రోజుల్లో బట్టలు ఉడదీసి కొట్టే పరిస్థితి వస్తుంది. మీరు వేసినటువంటి ఏకైక నోటిఫికేషన్ గతంలో బీఆర్ఎస్ గవర్నమెంట్ ఇచ్చిన నోటిఫికేషన్లను ఈరోజు నువ్వు వాళ్ళకు ఉద్యోగ నియామక పత్రాలు పంచుకుంటా తిరుగుతున్నావు తప్ప నువ్వు చేసిందేం లేదు. చేసిన ఒక నోటిఫికేషన్ కూడా ఇది చట్ట విరుద్ధమైంది కాబట్టి టీఎస్పీఎస్సీ నిర్మించినటువంటి ఈ పరీక్షకు శిరసా వహిస్తూ ఖచ్చితంగా టీఎస్పీఎస్సీ చైర్మన్ రాజీనామా చేయాలంట అని చెప్పేసి ఈరోజు బీఆర్ఎస్ పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం.